జై బోలో స్వతంత్ర భారత్కి జై. నమస్కారం అండి. మనుషులు పుడతారు, చనిపోతారు, కానీ కొందరు మాత్రమే చరిత్రలో నిలిచిపోతారు. తమ జీవితాన్నే పణంగా పెట్టి మానవజాతి ఉన్నంత వరకు చిరస్థాయిగా నిలిచిపోతారు. వీరిని మృత్యుంజయులు అంటారు. కోటాను కోట్ల జనంలో బహుకొద్ది మంది మాత్రమే ఇలాంటి వారు ఉంటారు. ప్రపంచంలో ప్రతి జాతిలోనూ ఈ తరహా మహానుభావులు పుట్టి తమ సేవలతో పునీతులయ్యారు. అలాంటి వారిలో మన తెలుగువారు కూడా ఉన్నారు. స్వాతంత్ర్యం కోసం తమ ప్రాణాలను సైతము లెక్క చేయకుండా పోరాడిన యోధుల గురించి భారత స్వాతంత్ర్య దినోత్సవం సందర్భంగా స్మరించుకుందాము. అందులో భాగంగా మన జాతీయ జెండా ఆవిష్కర్త పింగళి వెంకయ్య గారి గురించి రెండు విషయాలు తెలుసుకుందాం. భారతదేశ జాతీయ జెండా రూపకర్త పింగళి వెంకయ్య. ఈయన 1906 నుంచి 1922 వరకు వివిధ జాతీయ ఉద్యమాలలో పాల్గొన్నారు. వందే మాతరం, హోమ్ రూల్ ఉద్యమము తన గొంతుకు వినిపించారు. జూలై 4, 1963 విజయవాడలో పింగళి గారు మరణించారు. ఆయన మరణానంతరము 2009లో పింగళి వెంకయ్య పోస్టల్ స్టాంపును రిలీజ్ చేశారు. 2011లో భారతరత్న అవార్డు లభించింది. పింగళి వెంకయ్య రూపొందించిన పతాకాన్ని జాతీయ పతాకంగా గుర్తిస్తూ 1921 మార్చి 31 ఏప్రిల్ 1 వరకు విజయవాడలో మహాత్మా గాంధీ అధ్యక్షతన జరిగిన కాంగ్రెస్ కమిటీ సమావేశంలో ఏకగ్రీవంగా నిర్ణయించారు. ఆ తర్వాత ఈ పతాకానికి కొద్ది మార్పులు చేశారు. గాంధీ సూచన మేరకు దానిపై రాట్నం గుర్తు చేర్చారు. స్వాతంత్ర్యానంతరము నెహ్రూ సూచన మేరకు రాట్నం స్థానంలో అశోక చక్రం వచ్చి చేరింది. ఈ విధంగా పింగళి వెంకయ్య గారిని మనం స్వాతంత్ర్య సందర్భంగా స్మరించుకుందాము. అందరూ కూడా కృతజ్ఞత భావం తెలుపుకుందాము. జై బోలో స్వతంత్ర భారత్కి జై. నమస్తే అండి.